Hi, hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. So ఈరోజైతే ఒక మంచి చందమామ కథనైతే షేర్ చేసుకుంటాను. అసలు ఈ చందమామ కథల వల్ల యూజ్ ఉందా అని చాలామంది అనుకుంటారు కదా. నాకైతే ఈ చందమామ కథలు చదివినప్పుడు ఇవి కథలు కాదు, ఎక్కడో ఎప్పుడో ఒకసారి జరిగిన వాటిని మనకి కొంత కాలక్షేపంగా, కొంచెం విజ్ఞానానికి అండ్ కొంచెం సత్కాలక్షేపానికి అండ్ కొంచెం లోక జ్ఞానం తెలిసేలాగా, సో వీటన్నిటి కోసం అని చెప్పేసి ఈ చందమామ కథలు డిజైన్ చేశారేమో అని అనిపించింది. సో నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో అందుకోసం అని చెప్పి ఒక్కొక్క కథనైతే షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇవి రియల్గా జరిగినవి. సో వాటిని ఇలా మనకి స్టోరీ రూపంలో అయితే అందిస్తూ ఉన్నారు. సో ఈ రోజుటి స్టోరీ ఏంటి అని అంటే అతివాగుడు. అతివాగుడు అని అంటే అతిగా మాట్లాడటం, అవసరం లేకపోయినా మాట్లాడటాన్ని అతివాగుడు అని అయితే అంటారు. సో స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ఊర్లో ఒక ధనికుడికి గౌరీ అనే కూతురు ఉండేది. ఆమె చాలా యాక్టివ్ అండ్ చాలా అందంగా ఉంటుంది, చాలా తెలివి కలది కూడా. సో అలా అన్నీ మంచి గుణాలున్న గౌరీకి ఒకే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. అది ఏంటి అని అంటే మాట్లాడలేకుండా ఉండకపోవటము. సో అదే తనకి ఒక శాపంలాగా అని అనుకోవచ్చు. సో తన అలవాటు గురించి గౌరీ వాళ్ళమ్మ తనకి చెప్తూ ఉండేది. ఏంటి, అతిగా మాట్లాడకూడదమ్మా, అతిగా మాట్లాడితే చాలా అనర్థాలు వస్తాయి దీనివల్ల అని గౌరీ వాళ్ళమ్మ గౌరీకి చెప్పేది. కానీ గౌరీకి వాళ్ళమ్మ చెప్పే మాట తలకి ఎక్కలేదు. అలా ఎక్కకపోగా పైగా గౌరీ ఏమనుకుండేది అనంటే, బాగా మాట్లాడితే తన్ని బాగా తెలివిగలదని, చలాకీదని చెప్పి అందరూ మెచ్చుకుంటారు అన్న ఆలోచనలో గౌరీ అయితే ఉండేది. సో అలానే గౌరీ వాళ్ళ అమ్మ చెప్పినా కానీ తన అలవాటుని మార్చుకోకుండా అలానే పెరిగి పెద్ద అయితే అయ్యింది. సో ఇలా పెరిగి పెద్ద అయిన గౌరీకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసి అత్తగారింటికి అయితే పంపించారు. సో అత్తగారింటికి వెళ్ళిన గౌరీ వాళ్ళ ఆయన వచ్చేసి రాజుగారి కోటలో పనిచేస్తూ ఉంటారు. రాజుగారి కోటలో పనిచేయడానికి ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వస్తారు. సో ఈ టైంలో గౌరీ కాలక్షేపం కోసం అని చెప్పేసి తనలాగే ఉండే వాళ్ళతో స్నేహం చేయడం అయితే చేసి వాళ్ళు ఒక గ్రూప్గా అయితే ఫామ్ అయ్యారు. పక్కింటామె, ఎదురింటామె. సో అలా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అయితే ఫామ్ అయిపోయారు. వాళ్ళు మంచిగా వాళ్ళు వాళ్ళు వ్యవహారాలు చెప్పుకుంటూ, వాళ్ళు చిట్చాట్లు చేసుకుంటూ వాళ్ళ కాలక్షేపం గౌరవిస్తూ ఉంటే, వీళ్ళతో కలవకుండా ఎదురింట్లో శారద అనే ఒక ఆమె ఉండేది. ఆమె అంత వీళ్ళలాగా మంచిగా మాటలు చెప్పలేదు. సో తానేంటో తన పని ఏంటో చూసుకుంటూ ఉంటుంది. ఎవరైనా పలకరిస్తే బాగున్నారా అంటే బాగున్నారా అంటుంది. తను ఆ కేటగిరీలో అయితే ఉంటుంది. కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి చెప్పుకుంటా సో, అలా మాటలు చెప్పుకుంటా ఉంటారు. ఆ శారద అనే ఆమె మాటలు చెప్పదు కదా! సో, అందుకోసం అని చెప్పేసి తారనైతే చాలా తక్కువగా చేసైతే చూస్తూ ఉంటారు. ఒకరోజు గౌరీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నడిచి ఒక దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటే గౌరీ మధ్యలో కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత ఎవరికి ఏం చేయాలో అర్థమే కాదు. సో, అటుపక్క నుంచి వస్తున్న శారద చూసి గౌరిని చూసి నువ్వు తల్లివి అవుతున్నావు అని అయితే చెప్తది. అలా చెప్పి తను జాగ్రత్త తీసుకో అని చెప్పి అయితే వెళ్ళిపోతుంది. సో, గౌరీ ఇంటికి వెళ్ళి మంచిగా రెస్ట్ తీసుకుంటది. కొన్ని రోజులు నెలలు గడిచే కొద్దీ ఇక ప్రసవం కోసం అమ్మగారింటికి అయితే వెళ్ళి ప్రసవం చేసుకొని బిడ్డతో మళ్ళీ అత్తగారింటికి అయితే వస్తుంది. అత్తగారింటికి వచ్చిన తర్వాత అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ బేబీని చూడటానికి వచ్చి వాళ్ళకి తగిన గిఫ్ట్లన్నీ ఇస్తూ ఉంటారు. అలాగే శారద కూడా గౌరీ బిడ్డను చూడటానికి ఇంటికైతే వస్తుంది. ఒక తను తన స్వయంగా చేసిన ఒక గిఫ్ట్ని అయితే గౌరీ కొడుకు అయితే ఇస్తుంది. సో, గౌరీ తను ఇచ్చిన గిఫ్ట్ని చూసి అందరూ ఇచ్చిన బహుమతుల్లో కల్లా కూడా నాకు శారద ఇచ్చిన బహుమతి చాలా బాగా నచ్చింది అని గౌరీ చెప్తూ ఉంటుంది. అది విన్న వాళ్ళు పక్కన వాళ్ళు ఒప్పుకోలేరు కదా, తట్టుకోలేరు. పక్కన వాళ్ళది బాగుంది అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు అస్సలు తట్టుకోలేక వాళ్ళు ఏమంటారంటే తనకి కొంటే డబ్బులు ఎక్కడ ఖర్చు అయిపోతాయి అని చెప్పి తనకి వచ్చిన విద్య తన చేత్తోనే ఇలా నూలుతో నీకు ఒక స్వెటర్ని చేయించింది, అందులో గొప్ప ఏముంది అని చెప్పి ఎవరికి తగ్గట్టు వాళ్ళైతే చెప్పుకుంటూ వస్తారు. సో, అలా చెప్పడం వల్ల గౌరికి కూడా అదే నిజమేమో అని అనిపించి ఇక మామూలుగా అయితే ఉండిపోతుంది. సో, ఇలా గౌరీ తన ఫ్రెండ్స్తో కాలక్షేపాలన్నీ గడుపుతూ ఉంటే ఒకరోజు గౌరీ భర్త గౌరితో ఒక రహస్యాన్ని అయితే షేర్ చేసుకుంటాడు. అది ఏంటి అని అంటే రాజుగారి మీద హత్యా ప్రయత్నం జరిగింది. సో, ఇది ఎవ్వరికి చెప్పకు, రహస్యంగా ఉంచు అని గౌరీకి అయితే చెప్తాడు. సో, గౌరీని నమ్మైతే వాళ్ళ హస్బెండ్ గౌరీకి రహస్యాన్ని షేర్ చేసుకుంటాడు. కానీ గౌరీ కనీసం ఒక్క రోజు కూడా కాకుండానే ఆరాటం తట్టుకోలేక తన స్నేహితురాలతో తనే ఈ విధంగా చెప్పింది, రాజుగారి మీద హత్యా ప్రయత్నం జరిగింది, ఇది చాలా రహస్యము, ఎవ్వరికి చెప్పబాక అని చెప్పింది. కొంచెమైనా అంటే తనకి కూడా తన హస్బెండ్ అలాగనే కదా చెప్పారు, ఇది రహస్యము ఎవ్వరికి చెప్పొద్దు అని చెప్పి. కానీ తను అలా చెప్పింది. ఆ విన్న వాళ్ళు కూడా అలానే పొట్టలో ఉంచుకోలేక ఇంకొకరికి చెప్పారు. సో, అలా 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 అంతా కూడా నగరం అంతా పాకిపోయింది, రాజుగారి మీద హత్యా ప్రయత్నం జరిగింది అని. ఈ విషయం విన్న రాజుగారికి గౌరి భర్త మీదే అనుమానం వచ్చి గౌరి భర్తనైతే బంధించాడు. బంధించి ఇలా చెప్పినందుకు రాజుగారి గౌరి భర్త మీద చాలా కోపం వచ్చింది. రాజు గారు గౌరి భర్తని ఒక రాజద్రోహిలాగా భావించి గౌరి భర్తని అయితే బంధిస్తారు. ఈ విషయం తెలుసుకున్న గౌరి చాలా బాధపడుతుంది వాళ్ళ భర్తను బంధించేసరికి. సో ఆ టైంలో అప్పుడు వరకున్న గ్రూప్ అంతా కూడా ఒక్కరు కూడా వచ్చి గౌరిని ఆపదలో ఉన్న టైంలో ఆదుకోవడానికి ఎవ్వరు అయితే రాలేదు. ఒకే ఒక్కరు వచ్చారు. అది కూడా ఎదురిటి శారద గారు వచ్చారు. గౌరి బాధపడుతూ ఉంటే బాధపడుతూ మా ఆయన కూడా అదే రాజుగారి దగ్గర పనిచేస్తూ ఉంటారు. ఏదో ఒకటి చేసి మీ ఆయన్ని విడిపించేలాగా అయితే చేద్దాము అని అయితే గౌరికి ధైర్యాన్ని అయితే ఇస్తుంది. సో ఇంటికి వెళ్ళి భర్తతో చెప్తుంది, ఏదో ఒకటి చేసి గౌరి వాళ్ళ భర్తని విడిపించేలాగా చెయ్యండి అని చెప్తారు. అప్పుడు శారద భర్త చెప్తాడు, అతను చేసిన పనికి రాజుగారు చాలా కోపంగా ఉన్నారు, అంత సులువుగా తగ్గేలాగైతే లేరు, కాకపోతే నాకు తగిన ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి శారద భర్త రాజు దగ్గరికి వెళ్ళి గౌరి భర్తను విడిపించడానికైతే ప్రయత్నం చేస్తాడు. సో రాజుగారి దగ్గరికి వెళ్ళి ఇతను చేసిన రాజద్రోహం ఏముంది రాజుగారు అని అంటాడు. అది వినగానే రాజుగారికి కోపం వస్తుంది ఫస్ట్, ఎందుకంటే నా గురించి చెప్పాడు, మళ్ళీ నువ్వు వచ్చి రాజద్రోహం ఏం చేశాడు అని అడుగుతారు. అప్పుడు అతను చెప్తాడు, అతడు అతని భార్యని నమ్మి ఎవ్వరికి చెప్పొద్దు అని చెప్పాడు. అతడి భార్య చేసిన తప్పుకి ఇతడికి ఎందుకు శిక్ష అని శారద భర్త రాజుగారిని అడుగుతారు. అలా చెప్పకూడదు కదా అని రాజుగారు అంటే, అలా ఎలా ఉంటారు, భార్యాభర్తలు కదా అందుకే చెప్పుకున్నారంటారు. సరే రాణిగారికి కూడా ఇలా రహస్యాలు అతిగా వాగే అలవాటు ఉంది కదా, ఒక్కసారి రాణిగారికి మీరు ఏదైనా ఒక రహస్యాన్ని చెప్పి రహస్యంగా ఉంచమని చెప్పండి. రాణిగారు కూడా అలా దాన్ని రహస్యంగా ఉంచితే అప్పుడు ఇతన్ని శిక్షిద్దాము. ఒకవేళ రాణిగారు కానీ చెప్తే అప్పుడు ఏం చేయాలో ఆలోచించండి మీరే అని చెప్పి శారద భర్త చెప్తాడు. సరే అని చెప్పి విన్నాము అని చెప్పేసి రాజుగారు కూడా అలాగే చేస్తారు. శారద భర్త చెప్పినట్టు రాణిగారికి ఒక రహస్యాన్ని చెప్పి ఎవరికి చెప్పొద్దు అని అంటారు. కానీ రాణిగారి విషయంలో కూడా రహస్యం అయితే దాగదు. రాణి కూడా ఒకరికి చెప్తుంది, అక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి అక్కడికి. సో నగరం అంతా అది కూడా వ్యాపించేసి ఉంటుంది. సో అప్పుడు రాజుగారు రియలైజ్ అవుతారు, ఆడవారి నోట్లో మాటే తాగదు అని చెప్పి. సో దీనికి ఇతను ఏం చేస్తాడు వాళ్ళ భార్య చేసిన తప్పుకి అని రాజుగారు రియలైజ్ అయ్యి గౌరీ భర్తను అయితే విడుదల చేస్తారు. సో ఇదంతా జరిగిన తర్వాత గౌరీ అప్పుడు రియలైజ్ అవుతుంది. అతిగా మాట్లాడటం అనేది ఎంత ప్రమాదకరమో అని చెప్పేసి గౌరీ అప్పుడైతే రియలైజ్ అవుతుంది. సో, శారద దగ్గర అప్పటి వరకు అనుకుంటుంది శారదని ఏం మాట్లాడదు, కలవదు, చెయ్యదు అని చెప్పి అనుకుంటూ ఉంటది. సో, శారద దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి, ఇన్ని రోజులు నేను ఇట్లా అనుకున్నాను అని చెప్పి, ఇక్కడి నుంచి నేను కూడా నా పని నేను చూసుకుంటాను, అవసరమైనప్పుడే ఉంటాను అని చెప్పి గౌరీ అయితే అప్పుడైతే రియలైజ్ అవుతుంది. సో, స్టోరీ అయితే నాకు ఈ స్టోరీ చదివినప్పుడు పర్సనల్‌గా నాకు బాగా కనెక్ట్ అయింది. అంటే నా గురించి నేను చదువుకున్నట్టయితే అనిపించింది. నేను కూడా అంత ఎక్కువగా అయితే మాట్లాడను. ఈ రోజుల్లో ఎస్పెషల్లీ నువ్వు ఎంత మంచిగా పని చేసుకుంటావు అనే దానికన్నా కూడా ఎంత బాగా మాటలు చెప్పి అందరిని ఎంత బాగా ఎంటర్‌టైన్ చేసే వాళ్ళకే వాల్యూ అయితే ఎక్కువుంటుంది. సో, అంత మంచిగా మాటలు చెప్పి అంత ఎంటర్‌టైన్ చేసినా కానీ అవసరమైనప్పుడు మనకి ఆదుకోనప్పుడు అలాంటి వాళ్ళు వేస్టే అన్నది నా ఒపీనియన్ కూడా. సో, ఈ స్టోరీ ఎంతమందికి నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.